3 నెలలు మా బాబుకి పన్నాయి.
బాగా ఆడుకుంటున్నాడు మా.
మేము ప్రొద్దుటూరులో ఉంటున్నాం సార్. మాది సంజీవ్ నగరు. మా బాబుకి న్యాయం చేయాలి సార్ మీరే. ఏం జరిగిందంటే, ఫస్ట్ బాబు కేసరెడ్డి హాస్పిటల్లో జన్మించినాడు సార్. బాబు బాగానే ఉన్నాడు సార్, 3 మంత్స్ బాగున్నాడు. 3 మంత్స్ పడిన తర్వాత ఒక వారానికి ఫిట్స్ వచ్చినాయి సార్. ఫిట్స్ అంటే మేము కనుక్కోలేకపోయినాం సార్. 18వ తేదీ మంగళవారం సాయంత్రం 3:30కు ఆ టైంలో బాబు ఏడుస్తున్నాడు సార్. పాలు తాగడం లేదనమాట. పాలు తాగుకోకుండా అంటే కళ్ళు తెరకళ్ళు వేసుకొని ఏడుస్తా అంటే హాస్పిటల్కి పోయినాం, వారాహి హాస్పిటల్ సార్. ఫస్ట్ మేము చిన్నపిల్లల హాస్పిటల్ కాడ చూపించుకుంటున్నాము. ఆ హాస్పిటల్లో సార్ లేడుమ్మా, వారాహి హాస్పిటల్లో సార్ ఉన్నారు, ఎమర్జెన్సీ వార్డు అంటే అడ్మిట్ చేసుకుంటారని వెంటనే నేను పోయినా సార్. పోయిన తర్వాత సార్ లేడు అక్కడ. సిస్టర్లు ఐసీలోకి తీసుకుపోయి సార్కి ఇన్ఫర్మేషన్ ఇచ్చినాము, వస్తాంలేమ్మా అని చెప్పినారు. ఇన్ఫర్మేషన్ ఇచ్చినాము, వస్తామని చెప్పినారు. ఒక అర్ధ గంటకు వచ్చినాడు. వచ్చిన తర్వాత లోపల 2 గంటలు అక్కడే ఉన్నాడు. 2 గంటలు లోపల ఉండి ఏం మాట్లాడుకున్నారేమో తెలియదు సార్. బయటకు వచ్చి మీ బాబుకి ఫిట్స్ వస్తున్నాయమ్మా, ఫిట్స్ వలన బ్రెయిన్ డ్యామేజ్, తర్వాత లివర్ డ్యామేజ్, పాస్ రావడం లేదు, ఆపరేషన్ చేయాలా, ఎక్కడికి హైదరాబాద్కు చెన్నైకి ఇటా పోయినా ఏం ప్రయోజనం లేదు, బాబుకి అన్నీ చేసేసినాము. 11 ఇంజక్షన్లు పెట్టినారు సార్ మొత్తం. ఆ ఇంజక్షన్లు తీస్తే బయటికి పోతే మీ బాబు ఉంటాడో ఉండడో తెలియదుమా అని భయపెట్టినారు సార్. అందుకు ఎంత డబ్బులు ఖర్చు కానీ ఈడేలే చూపించుకుందాంలే అనుకున్నాము. కానీ ఏం జరిగిందంటే ఒక రోజుకు 1,00,000 రూపాయలు చొప్పున అమౌంట్ అడిగినారు సార్. ఇచ్చినాం సార్. ఫస్ట్ స్టార్టింగ్ 50,000 కట్టినాం అడ్మిషన్ జరిపించుకునేటప్పుడే. తర్వాత 50,000 కట్టిన తర్వాత ఇది లక్షలతో కూడుకునే పనిమ్మా, 1,00,000 రూపాయల కంటే ఇంకా ఎక్కువే అవుతుంది, 70 లక్షలు అట్ట అవుతుంది, మీరు మళ్ళీ డబ్బులు ఇంత ఖర్చు పెట్టిన తర్వాత అట్టయితుంది ఇట్టయితుంది, మీరు డబ్బులు ఖర్చు పెట్టినా కూడా మాకు ఏం వాల్యూ లేదు సార్ అని అనకూడదు మీరు అని చెప్పినారు సార్. ఆయన కూడా ఆ మాట కూడా మేము అంగీకరించినాం సార్. ఒక ఇంజక్షన్ 20,000 అని చెప్పినారు సార్. ఆ ఇంజక్షన్ కూడా 2 ఇంజక్షన్లు వేసినాం సార్. లివర్ డ్యామేజ్, పాస్ రావడం లేదు, కడుపు మొత్తం ఉబ్బిపోయింది, ఆపరేషన్ చేస్తామ్మా, ఆపరేషన్ ఆపరేషన్ చేస్తాము అని చెప్పినారు సార్. ఆపరేషన్ చేయండి సార్ అని చెప్పినాం సార్. ఆపరేషన్ చేయండి, ఒకవేళ యూరిన్ వచ్చేకి ఏమన్నా సమస్య ఉంటే బాగుంటుందిలే అని చెప్పినాం. చెప్పిన వెంటనే ఏమన్నారు, ఆపరేషన్ చేసిన తర్వాత మేము చేసినామా, బాగున్నాడు, ఏం ప్రాబ్లం ఏం లేదని చెప్పినారు సార్. ఆ రోజు ఆపరేషన్ చేసిన తర్వాత, ఆపరేషన్ అయిపోయిన తర్వాత ఏమైందని, పాస్ రావడం లేదమ్మా, మా వల్ల ఏం కావడం లేదు, ఆపరేషన్ చేసినా కూడా ఇంకా మా చేతుల్లో ఏం లేదు అంటే ఆ రోజు మరుసటి రోజు చెప్పినారు సార్. ఆపరేషన్ చేసిన మరుసటి రోజు చెప్పినాడు అనమాట.
అంటే ఏం జరిగింది సార్, అప్పుడు మేము పోయి సార్ని అడిగినాం, ఏం సార్ ఇట్లా జరిగింది, ఇట్లా అన్నారు కదా మీరు, పిల్లోడు ఏం రెస్పాన్సిబుల్ ఇవ్వడం లేదు, ఇంత ఖర్చు పెట్టినా కూడా మాకు ఏం లేదు కదా సార్ అంటే, దానికి మేమేం చేయమంటావు,
పిల్లోనికి కళ్ళు మూసిపెట్టినాడు, కళ్ళు మూతలే,
ఫిట్స్ వస్తా అంటే ప్లాస్టర్ వేసి కళ్ళకి మూసేసినారు సార్.
దానికి మేమేం చేయమంటావు
స్టిక్కర్లు వేసినాడు,
స్టిక్కర్స్ వేసినారు. ఏం సార్ ఎందుకు వేసినారు స్టిక్కర్స్ అంటే, లేదు మా బాబు ఫిట్స్ వలన కళ్ళు అనేటి పైకి పెడుతున్నాడు, అది చూస్తే మీరు బాగుంటదని నేను ప్లాస్టర్ వేసిన, వైట్ ప్లాస్టర్ వేసి పెట్టినారు సార్ కళ్ళకి, వైట్ది ప్లాస్టర్ వేసి పెట్టినాడు.
గొంతులో సఫలం పెట్టినాడు, సఫలం మాత్రం సూది పెట్టినాడు.
అంటే మేము పోయినాం, సార్ని అడిగినాం. సార్ని అడిగితే సార్ ఏమన్నాడు, మేము మా చేతనంది మేము చేస్తానంటాము, ట్రీట్మెంట్ ఇస్తానంటాము, మేము పిల్లోనికి ఏమో ఏం కాకుండానే మేము ప్రయత్నిస్తున్నాము, మీరు ఇంక ఇప్పటి నుండి డోసు ఎక్కువ పెంచాల్సి వస్తుంది, ఆ డోసు పెంచాల్సి అయితే ఫైనాన్స్ పరంగా మీరు డబ్బులు పెట్టుకోవాల్సి వస్తుంది, ఒక్కో ఇంజక్షన్ వచ్చి 25,000 30,000 దాకా పడవచ్చు అంటే, సర్లే సార్ వేయండి సార్ అని, సర్లే సార్ వేయండి సార్ అంటే ఆయన అతను ఏమన్నాడు, మీరు డబ్బుల విషయంలో మీరు రెడీ చేసి పెట్టుకోవాలా, తీరా ట్రీట్మెంట్ ఇచ్చేప్పుడు మీరు చేతులు కట్టి ట్రీట్మెంట్ చేయండి మేము చేయలేము, లేదు ఇది బేయరి ఇది బేయాలి సార్ అంటే అట్లా కుదరదు, మీరు చేతులు కట్టి నేను ట్రీట్మెంట్ చేయండి చేయలేము, నా వల్ల కాదు, మీరు ఇప్పుడే చూసుకోరంటే సర్లే సార్ నేను దేనికైనా తెగించినాము, ఎంత డబ్బులైనా ఖర్చు కానీ సార్ చేయండి సార్ అని చెప్పి ఆయన బేసిండు. మళ్ళీ ఏదో ఆపరేషన్ చేయాలంటే మళ్ళీ ఇక్కడ ఆపరేషన్ చేసిండు, మాతలు ఇంజక్షన్ 25,000 పెట్టి ఇప్పుడు 2 ఇంజక్షన్ వేసిండు, మళ్ళీ అది బ్లడ్ టెస్ట్కి మళ్ళీ హైదరాబాద్ పంపించాలంటే మళ్ళీ దాన్ని పంపించిండు. సరే దానికి కూడా ఓకే చేసాం, దానికి డబ్బులు కట్టేసినాం, అన్నీ చేసినాం సార్.
ఆ రిపోర్ట్లు ఇంతవరకు మాకు ఇవ్వలేదు సార్.
అన్ని ఆ రిపోర్ట్లు ప్రతి ఒక్క రిపోర్ట్లు
మేము పోయినాం, పోయిన తర్వాత సారు లేడు, హైదరాబాద్లో ఉన్నారని చెప్పినారు.
రిపోర్ట్లు
ఆ రిపోర్ట్ల కోసం పోయింటే 2 సార్లు తిరిగినాం సార్, లేరు సార్ వాళ్ళు, సారు లేడు సారు లేడు అని వాళ్ళు కాంపౌండ్ వాళ్ళు చెప్తున్నారు.
అది జరిగినాక నా తర్వాత మేము పోయినాం సార్ దగ్గరికి. ఏం సార్ ఏం పరిస్థితి అంటే, లేదమ్మా మేము మా ప్రయత్నం మేము చేస్తానంటాము, మేమేం ఊరికి ఉండలేం కదా, మీరే చూస్తున్నారు కదా, నేను పొద్దున రాత్రి 10:30కు వచ్చి తెల్లవారు మీతోనే చెప్తున్నాను కదా ఏం జరిగింది ఏం కదా అంటే, ఏం లేదు సార్ తల్లిదండ్రులను పంపిస్తున్నాం, మా అమ్మోడు ఏ పొద్దు లోపల పంపించడం లేదు చూపించడం లేదు, పిల్లలు
చనిపోయిన కూడా ఇయ్యలేదు,
ఎవరిని పంపించారు సార్ అసలు.
ఎట్లున్నాడు ఏం కదా ఏం చూడాలి కదా మేము కూడా అని అంటే పోయి చూసి రాపరిమ్మా అన్నాం. చూసి రాపంటే ఊరికి ఇది ఆడుతుంది కానీ పిల్లోడు ఏం చూసలేదు. ఆడికి కూడా అడిగాను గట్టిగా, ఏం సారు పిల్లోడు వాసినాడు
వాసినాడు పిల్లోడంతా వాసినాడు,
మాకు పిల్లోని ఇచ్చేటప్పుడు ఉబ్బినాడు సార్ మొత్తం.
చనిపోయినాడు సార్.
మళ్ళా తర్వాత నాలుగో రోజు తర్వాత చెప్పిండు సార్, ఏం ఉపయోగం లేదు, మేము మా చేతిలో మేము చేస్తున్నాము, మీరు ఇప్పుడు హైదరాబాద్ తోలుకపోతారా అని అన్నాడు. అదేంది సార్, మా మీద గొంతు మీద కత్తి పెట్టి సచ్చారా బతారా అనే మాట మీరు మాట్లాడుతున్నారు. మీరు ముందుగానే చెప్పారు కదా సార్, ఆ పొద్దు 2 రోజుల ముందే చెప్తామని, తీరా ఇప్పుడు చెప్తే ఎట్ట సార్? పిల్లోని చూసే వాసి ఉన్నాడు, అసలు ఏం రెస్పాన్స్ లేదు పిల్లోనిలో, వెంటిలేషన్ మీద ఇచ్చే మీరు చనిపోతారనే కదా సార్, మరి ఇప్పుడు హైదరాబాద్ ఎట్లా పంపిస్తారు సార్ మీరు అని చెప్పి.
స్టార్టింగ్ గుండెవాపు కూడా ఉందని చెప్పినారు సార్.
అంటే డాక్టర్ వాళ్ళే వస్తారు, అతనే వాళ్ళే వచ్చి తొలగిపోతారు అని అన్నాడు. ఎంత సార్ అక్కడ ఎంత అవుతుంది సార్ డబ్బులు అంటే, దగ్గర దగ్గర అక్కడ కూడా 50-60 లక్షల దాకా అవుతుంది, పెట్టుకోగలరా మీరు అని అన్నాడు. అదేంది సార్ 50-60 లక్షలు అంటే మేము ఇప్పుడు 5 లక్షలకు 6 లక్షలకి ఇబ్బంది పడుతున్నాం, అంత డబ్బులు అంటే ముందుగానే చెప్పింటే మేము ఏదో తిప్పలు పడింది కదా సార్, అట్లా ఏం చేస్తారు సార్? అది కూడా అడిగారు. అట్లా అంటారండి అమ్మా, ముందు చెప్పింది మీతో సంతకాలు పెట్టించుకుంది అంటే మాకు తెలియని వాళ్ళతో ఎంత సంతకాలు పెట్టించుకుంటే ఏముంటుంది సార్? మీరు ధైర్యం ఇచ్చే కదా, మీరు దేవుడు అంటే దేవుడు అని అనుకున్నాం కదా సార్, మీరు బతికిస్తామంటేనే కదా సార్ మీరు అడిగి పెట్టుకుంది. అదే మాట ఫస్ట్ చెప్పింది మేము ఎక్కడికి సార్ తోలపోయింది కదా సార్ కూడా మాట అన్నాం. మీరు ఇట్లా గట్టిగా మాట్లాడతారేమో ప్రతి ఒక్కటి సంతకం పెట్టించుకున్నారు అంటే మా చేత కాలే మీ చేత కాలే సార్.
డాక్టర్ రెస్పాన్సిబిలిటీ ఏంటి సార్? ధైర్యం చెప్పాలి పేరెంట్స్ కి.
ధైర్యం అసలు చెప్పలేదు సార్, మాకు చెప్పలే చేయలే.
మాకు ఒక కాన్ఫిడెంట్ అనేది ఇవ్వలే సార్.
మా ఇష్టం వచ్చినట్టు మా ఏడుపు చూసి అయిపో మమ్మల్ని ఆడికి మా ఏడుపు చూసి కూడా అయిపో జాలి కడగడం లే. అంత మా ఎందుకంటే మా ఏడుపు చూసి ఇంకా అయిపో ఏమైనా చేయగలుగుతారు, ఎంతైనా పెట్టగలుగుతారు అంత స్వార్థంతో అయిపో అన్ని చేసింది.
మీరు మందులు మీరు స్క్రిప్ట్ రాయిస్తారా, వాళ్ళ మందులు తెచ్చారా?
మందులు వాళ్ళే తెచ్చుకున్నారు.
వాళ్ళే ఇస్తున్నారు సార్, పేపర్స్ కూడా ఉన్నాయి.
వాళ్ళు మందులు ఎప్పుడు మేము అడిగిన తర్వాత మీరు మందులు తీసుకొస్తారు, మాకు మాట కూడా చెప్పాలి, ఇదే ఇదే అంటారు.
ఇంకా చాలా ఇయ్యలే రిపోర్ట్, రక్త పరీక్షలు ఇయ్యలే, స్కానింగ్లు ఇయ్యలే.
అసలు అయిపోయినైతే అయిపోలేదా అవి కూడా మీరు మాకు చెప్పలేదు, మీ ఇష్టం వచ్చి చేస్తారంటే అప్పుడు వాళ్ళు కండబెట్టి మెడిసిన్స్ అన్ని మళ్ళీ మాకు చెప్పి తీసుకుపోతాను సార్.
ఫస్ట్ మేము
కానీ బేట తీసుకొచ్చేటి మాకు చెప్పాలి.
హాస్పిటల్ పేరు
ఇదో వారాహి హాస్పిటల్ సార్.
బేట తీసుకొచ్చి బిల్లు ఇయ్యలే మాకు. ఏం సార్ ఇన్ని తీసుకొచ్చుకున్నారు, ఇన్ని ఇన్ని బిల్లులు మాకు ఇయ్యాలి కదా అంటే ఆ బిల్లులు బేట తీసుకొచ్చేటి మా మెడిసిన్స్ అవి ఇచ్చాంలే, నిదానం ఇచ్చాంలే, పిల్లలు డిశ్చార్జ్ అయ్యేటప్పుడు అని అన్నారు సార్.
చూపి అన్నీ
కానీ నాలుగో రోజు ఆ నైట్కు, నాలుగో రోజు నైట్కు నా రోజు చేసినాం.
మేము అడిగిన
చేస్తానే నా సార్ ఉండి ఏం నా ప్రయత్నం నేను చేసిన కాడంలో పిల్లడు ఇప్పుడు హైదరాబాద్ తోలుకోపోతారా అని అంటే మేము ఆ మాట ముందే అడిగింది సార్, ఏదైనా రికవరీ అయితే పెట్టుకొని, లేదంటే మమ్మల్ని పంపారు ఇక్కడ ఎక్కడ తోలుకోపోదాం అని చెప్పినాం సార్.
మేము ఆడికి అడిగినాం సార్, జరిపించిన మరుసటి రోజు అడిగినాము, ఇటా మేము వేరే చోటికి తీసుకొని పోతాం సార్ అని అడిగినాం.
ఆడికి మేము మా ఫైనాన్స్ మా కాడ ఏం
అడిగింటే ఏందిమ్మా 10 నిమిషాలకు ఒకసారి ఫిట్స్ వస్తున్నాయి, ఎట్ట తీసుకొని పోతావు, అది వెంటిలేటర్ తీసేస్తే మీ బాబు చనిపోతాడు, బయటికి పోతే మాకు ఏం సంబంధం లే అన్నారు సార్.
వచ్చాడన్నాడు, బతకడు.
లివర్ చెడిపోయింది, కిడ్నీలు ఫెయిల్యూర్ అయినాయి, లివర్ మార్పిడి జరగాల, బ్లడ్ సర్కిల్ ఏం కాలే అదే అని దగ్గర దగ్గర 5 లక్షలు 6 లక్షల దాకా తీసుకున్నాడు సార్ మాకు.
4 లక్షలు సార్, 5-6 లక్షలు
తీసుకున్నాడు.
ఆ బిల్లు రాలేదు సార్ మాకు. కనీసం అంటే లక్ష బిల్లు, లక్ష రూపాయలది అంటే బిల్లులకి మొత్తం డిశ్చార్జ్ చేయకుండా బిల్లులు ప్రతి ఒక్కటి ఇస్తామని సార్. సార్ ఇంతవరకు బిల్లు నేను రెండు మాటలు పోయినా, రెండు మాటలు పోతే ఏం రెస్పాన్సిబుల్ లేదు సార్, లేడు హైదరాబాద్ ఉన్నాడు, మేడం డెలివరీ పోయినాడు అని చెప్పిండు.
ఇయ్యడు, లేడని చెప్తున్నారు. సెవెన్
మీకు టోటల్గా ఎంత ఖర్చు అయింది? బిల్లులు ఉన్నాయి మీ దగ్గర?
ఇయ్యో
బిల్లులు మాకు కొన్ని
కొన్ని ఉన్నాయి సార్, కొన్ని ఇవ్వలే
కొన్ని ఉన్నాయి సార్.
ఉన్నాయి, కొన్ని ఇయ్యలేదు సార్.
సార్.
ఎంత ఖర్చు అయింది?
హైదరాబాద్ నుంచి రావాలని అంటున్నారు.
దగ్గర దగ్గర 5 లక్షలు 6 లక్షల దాకా అయింది సార్ మాకు.
మా పిల్లోడు ఇట్లాంటి పిల్లోనికి ఏ
ప్రధాన డిమాండ్ ఏంది? మీకేం డాక్టర్ ఏం కావాలి?
మాకు న్యాయం జరగాలి సార్. మేము పిల్లోడు
న్యాయం కావాలా సార్ మా పిల్లోనికి.
మా పిల్లోనికి, ఇట్లాంటి పిల్లలు
ఇలాంటి పిల్లోనికి మా లాగా ఎవరు బాధపడకూడదు సార్.
దయచేసి మేము అప్పులు తెచ్చుకొని కట్టుకున్నాం సార్. అప్పులు తెచ్చుకొని మా ఇంటికాడికి వచ్చి మమ్మల్ని కూడా ప్రెషర్ చేస్తారు అప్పులు కట్టమని. ఎవరైనా పిల్లోడు బాధ మాకుంటే కానీ మిగతా వాళ్ళకి ఇచ్చిన వాళ్ళు కూడా కదా సార్ బాధ. వాళ్ళు వచ్చి ప్రెషర్ చేస్తుంటే మా పిల్లోళ్ళు మా వాళ్ళంతా మా ఇంటికాడికి వచ్చి ఉన్నారు. నేను వాళ్ళ తాతను. మా పిల్లల్ని తీసుకొని
అన్ని డ్యామేజ్ అన్నారు సార్, అన్ని డ్యామేజ్ అన్నారు. ఫస్ట్ బ్రెయిన్
లివర్ మార్పిడి చేయాలి సార్.
బ్రెయిన్ డ్యామేజ్ అయింది, గుండె వాపు ఉంది మా అని చెప్పినారు సార్.
ఇచ్చాడని అప్పు చేసి సప్పు చేసి పెట్టినాం. అయినా కూడా ఆ అప్ప అట్లా చేసినాడు సార్. ఊరికే చచ్చిపోయిన పెట్టి పాటలు 20,000 20,000 సూది పెట్టినాడు మగకుండానే.
మాకు చెప్పుకొని ట్రీట్మెంట్ పెట్టదు.
లోపలికి మేము చూడడానికి పోవచ్చా సార్ అంటే, మీరు అసలు పోనే పోకూడదుమ్మా, వాళ్ళ పేరెంట్స్ ని వాళ్ళ నాన్నని ఒక్కరిని పంపిస్తాము, ఇంకా ఎవరిని నాటోలో చేయమా అని చెప్పినారు సార్.
పోనీనే. శవాన్ని ఇయ్యలేదు సార్, 10,000 లెక్క కట్టింది.
లాస్ట్ వచ్చేలాగా పిల్లోడు శ్వాసతో ఉన్నాడు. కాదు, ఇంకా మీరు ఫైనల్ పక్కన ముట్టుకోవాలంటే మేము పెట్టుకోలేము సార్, శ్వాసతో ఉన్నాడు.
20,000.
ఇంటికి పోయి ఏమన్నా పెట్టుకుంటారు అని చెప్పు అని అన్నాడు. అంటే ఏముంది సార్, ఇంటికి పోవాలా, మాకు అట్ట వద్దు సార్, మేము ఏమన్నా ఇన్ని ఇలా అయిపోయినాక మేము తోలుకొని పోతామని చెప్పినాం సార్. కానీ అసలు ఏ శ్వాస లేదు, ఏం లేదు. ఆయన ఊరికి నటించినాడు. ఆ మాట అంటే ఇంకా బతికి ఉండడం ఆశ మళ్ళీ కలిగియాలని ఆ సార్.
ముందే
ఇంకా ఏమన్నా పెట్టుకోగలుగుతారు, ఏమన్నా చేయగలుగుతామని.
చేస్తామన్నా.
అట్లా ఏం చేస్తారు? ఏదైనా దయచేసి మీరే మీడియా వాళ్ళు మాకు న్యాయం చేసి పెట్టాలి.
వాని శ్వాస.